ఇంకా మునగ గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే మునగలో ఉన్నన్ని లక్షణాలు ఇంకే ఆకులో కానివ్వండి, కాయలో కానివ్వండి, కూరల్లో కానివ్వండి, పొడుల్లో కానివ్వండి, ఈరోజు ప్రతి టేబుల్ మీద కూడా మునగకు సంబంధించిన ఎంతో కొంత మనం రోజు చూస్తూనే ఉన్నాం మార్కెట్లో. మునగ ఆకు ద్వారా చాలామంది తెలియదు ఏంటంటే మునగ ఆకుని రోజు ఉదయం 5-5 గ్రామ్స్ 2 ఉంటల కింద కట్టేసుకొని రోజు కనుక పొద్దున్నే ఏది భోజనం చేయకముందుకు బలిగడుపున కనుక తీసుకున్నట్టయితే వ్యాధి నిరోధక శక్తి పెరిగిపోయి వాళ్ళలో కొత్త ఉత్సాహం కనబడుతుంది అన్నట్టుగా. అది చిన్న నుంచి ముసలి ముసక వరకు అందరూ ఎవరైనా తీసుకోవచ్చు. మనకు కాయ ఉందనుకోండి, కాయలు ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది, మనకు సాంబార్లు అంటున్నాం, కర్రీస్ చేస్తూ ఉన్నాం, వాటి ద్వారా వచ్చే ఆ టేస్ట్ను ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తూ ఉన్నారు. మునగాకు ఏ విధంగా అయితే కడుపులో తీసుకోమని చెప్పానో అదే విధంగా మునగ ఆకును పొడిగా మార్చి మనం భోజనం చేసే సమయంలో ప్రతిరోజు భోజనంతో పాటు మొదటి 2 ముద్దలు కనుక మునగాకుతో భోజనం చేసినట్టయితే ఐరన్ కంటెంట్ పెరిగి రక్తహీనత ఏదైతే వ్యాధి ఉందో ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడి హెల్తీగా ఉండగలుగుతాం. ఇప్పుడున్న వ్యవస్థలో ప్రతి ఒక్కరూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడికి వెళ్తే మొదటగా చెప్పేది బీ కాంప్లెక్స్ అంటున్నాడు. బీ కాంప్లెక్స్ ఎందుకోసం అంటే బలహీనత అంటున్నాడు. బలహీనత ఎక్కడి నుంచి వస్తుంది? వారు తీసుకునే ఆహారంలో ఐరన్ క్వాంటిటీ లేక బలహీనత వస్తూ ఉంది. అవి అధిక మోతాదులో కలిగింది మునగాకు. సో మునగాకును మనం ఎవ్రీడే కనుక 2 టీ స్పూన్ల చొప్పున కానీ, 2 ముద్దల్లో కానీ, 2 గుళికల్లో కానీ తీసుకున్నట్టయితే వారు ఆరోగ్యపరంగా ఉంటారని నేను విశ్వసిస్తాను.